పిల్లలు, ఈ పక్క బొమ్మలుండాయి, ఈ పక్క అంకెలుండాయి. మీరు బొమ్మలు లెక్కించి సరైన అంకెకు సున్నా చుట్టాలి, సరేనా?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
Very good. Next.
ఒకటి, రెండు.
రెండు సైకిళ్ళు. నెక్స్ట్, ఎన్ని బొమ్మలు ఉన్నాయి లెక్క? ఆ పక్క పో.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది.
ఎనిమిది ఎక్కడుంది? Very good. Next, ఎన్ని కప్పులు ఉన్నాయి ఎంచు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు.
ఏడు ఎక్కడుంది? Very good. Next.
ఒకటి.
ఎక్కడుంది ఒకటి? చుట్టూ. Very good. Next.
ఒకటి, రెండు, మూడు, నాలుగు.
ఎక్కడుంది నాలుగు? Very good. Next. ఎన్ని పాములున్నాయి?
ఒకటి, రెండు, మూడు.
మూడు ఎక్కడుంది? Very good. Next.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
ఆరు ఎక్కడుంది? Very good. Next.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, నాలుగు.
ఐదు తర్వాత ఏమి?
ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది.
ఎక్కడుంది తొమ్మిది? Very good. Next.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10.
ఎక్కడుంది 10? Very good.